శ్రీ పార్వతీ దేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి. శ్రీ పార్వతీ దేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి. ప్రాపు నీవే పాపహారి పద్మపత్ర నేత్రి, ప్రాపు నీవే పాపహారి పద్మపత్ర నేత్రి, పాలించరావమ్మ పరమేశ్వరి. శ్రీ పార్వతీ దేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి. నిన్ను నమ్మినాము తల్లి అన్నపూర్ణదేవి, నిన్ను నమ్మినాము తల్లి అన్నపూర్ణదేవి, కాపాడరావమ్మ కాత్యాయిని. శ్రీ పార్వతీ దేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి.